శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి ఇదే చిట్ట చివరి అవకాశం. ఇప్పటి వరకు 9 సార్లు హెచ్చరించాను. ఇప్పటికైనా నా మాట విను, లేదంటే నిన్ను ఎవరూ కూడా కాపాడలేరు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మన ముందుకు ఎలాంటి సందేశంతో వచ్చారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ ఈ క్షణమే ఇప్పుడే వాటన్నిటినీ తీసి బయటపడవేసి, తెలుసో తెలియకో నువ్వు ఏ పొరపాట్లయితే చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు పడ్డావు, విపరీతంగా డబ్బులు నష్టపోయావు, ఇప్పటికీ కూడా నువ్వు మారకుండా పొరపాట్లు చేస్తూ పోతూ ఉంటే ఇక మీదట నీ దగ్గర డబ్బు అనేదే రాదు బిడ్డ. జీవితాంతం కన్నీళ్ళతోనూ కష్టాలతోనూ ఎదుర్కొంటూ ఉండాల్సిందే అంటూ మన బాబాగారైతే ఈ రోజైతే మనకు ఒక నిగూఢమైన సందేశాన్ని అయితే తీసుకువచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో బాబాగారి మాటల్లోనే విందాము. ఎప్పటికైనా సరే నా మాట విని బిడ్డ, పెడచెవిని పెట్టద్దు. నా మాట నిర్లక్ష్యం చేశావంటే నీకు బాధలు తప్పవు. నా బిడ్డలు ఇబ్బందులు బాధలు పడ్డం ఒక తండ్రిగా నేను చూడలేను. నీ తండ్రి, నీ సాయి తండ్రి ఏమి చేసినా సరే నీ గురించే కదా చేస్తాను, అది కూడా తెలుసు కదా బిడ్డ. నా బిడ్డలు తెలుసో తెలియకో తప్పులు చేస్తూ ఉంటే, పొరపాట్లు చేస్తూ ఉంటే నిన్ను చూస్తూ ఉండగలనా తల్లి? నా బిడ్డలు తెలియకుండా రాళ్ళు ముళ్ళు ఉండే దారిలో వెళ్తుంటే చూస్తూ చూస్తూ వాణ్ణి అడ్డుకోకుండా ఉండగలనా? నువ్వే చెప్పు తల్లి. అయ్యో, నా బిడ్డలు తెలియక రాళ్ళు ముళ్ళు ఉన్న దారిలో వెళ్తున్నారు. ఆ రాళ్ళు ముళ్ళు నా బిడ్డల కాళ్ళు గుచ్చుకుంటే గాయమవుతుంది, రక్తం వస్తుంది, నొప్పితో బాధపడతారు కదా అని నా మనసు విలవల్లాడుతూ ఉంది బిడ్డ.
నా మనసు నిన్ను చూస్తే ఊరికే ఉండనివ్వదమ్మా. వెళ్ళు, నీ బిడ్డలు ఇబ్బందుల్లో పడుతున్నారు, వారిని రక్షించు, వారిని కాపాడు, వారి చెయ్యి పట్టుకుని మరీ వెనక్కి లాగి వారిని దారిని మళ్లించు, ఆ దారిలో వెళ్లకుండా కాపాడు అంటూ నా మనసు నన్ను పోరు పెడుతూ ఉంది. నిన్ను హెచ్చరించి మీ దగ్గరికి తరుముతూ ఉంది బిడ్డ. నువ్వు నీ జీవితంలో నీ ఇంట్లో తెలుసో తెలియకో కొన్ని తప్పులు కొన్ని పొరపాట్లు చేసి కోరి కోరి నీ చేతులతో నువ్వే చిక్కులు కొని తెచ్చుకుంటూనే ఉన్నావు బిడ్డ. దానివల్ల నీకు ఎన్ని కష్టాలు బాధలు. నువ్వు ఆకలితో ఉంటే ఎవరైనా సరే ఒక పూట అన్నం పెట్టగలరు, కానీ జీవితాంతం నీ ఆకలి తీరుస్తారా తల్లి? నిజానికి అంత స్తోమత ఎదుటి వారికి కూడా ఉండదు కదా. అందుకే నీ తప్పులు నీ పొరపాట్ల వల్ల మీ దగ్గర ఉన్న లక్ష్మీదేవి కూడా అంత ధనాన్ని కూడా పోగొట్టుకోకు బిడ్డా. నువ్వు కావాలన్నప్పుడు ఎవ్వరు కూడా నీకు ఇవ్వరు తల్లి. మీ ఇంట్లో డబ్బు నిలవడం లేదని విలవల్లాడిపోతూ ఉన్నావు కదా బిడ్డా. ఎంత సంపాదించినా కూడా, అంటే నువ్వు ఎంత కూడపెట్టాలని చూసినా కూడా, నువ్వు ఎంత ఖర్చులు తగ్గించుకున్నా కూడా అవేవి కూడా జరగట్లేదు. ఏదో ఒక ఖర్చు అయిపోతూనే ఉంది. అనవసరంగా ఖర్చు మీద ఖర్చు, ఊహించిన ఖర్చులు వచ్చి మీద పడి నీకున్న డబ్బు మొత్తం కరిగిపోతూ ఉంది. బాబా, అసలు మా ఇంట్లో డబ్బు ఎందుకు నిలవడం లేదు తండ్రి? ఎంతో కష్టపడుతున్నాను, సంపాదిస్తున్నాను, కానీ వచ్చిన డబ్బు వచ్చినట్లే అలా వెళ్ళిపోతూ ఉంది బాబా. డబ్బు అనేది ఇంట్లో నిలవడం లేదు. అనుకోకుండా ఏదో ఒక ఖర్చు వచ్చి ఉన్న డబ్బంతా కూడా ఖర్చు అయిపోతుంది తండ్రి. అన్నీ బాగానే ఉన్నాయనుకుంటే ఏదో ఒక విధంగా డబ్బు పోవడం ఇలా జరుగుతూ ఉంది అని మానసికంగా కుమిలిపోతున్నావు. బాబా, సంపాదించిన డబ్బు కూడబెట్టాలని ఎంత ప్రయత్నం చేసినా సరే ఏదో విధంగా ఖర్చు అయిపోవడం చూసి నా మనసు మానసిక వేదనకి గురవుతుంది తండ్రి. సంపాదించిన డబ్బంతా కూడా జల్లెడ బుట్టలో నీరులాగా ఎటుపోతుందో తెలియడం లేదు తండ్రి. కష్టపడుతున్నా కూడా ఒక్క రూపాయి కూడా కనిపించడం లేదు. సంపాదించిన డబ్బంతా వృధాగా ఎందుకు పోతుంది బాబా? ఎలా పోతుంది? నాకు అసలు ఏమీ అర్థం కావడం లేదు. నేను ఎక్కడైనా ఏదైనా పొరపాటు చేస్తున్నానా? నాకు దారి చూపించు తండ్రి అంటూ అడిగావు కదా బిడ్డా. తెలుసో తెలియకో కొన్ని పొరపాట్లు కొన్ని తప్పులైతే ప్రతిరోజు కూడా నువ్వు చేస్తూనే ఉన్నావు బిడ్డా. అవేంటో చెప్తాను, ఇప్పటికైనా సరే జాగ్రత్త చేసుకో. మహాలక్ష్మి తల్లి నీ ఇంట్లో స్థిరంగా ఉండేటట్లు చేసుకో తల్లి. నువ్వు చేస్తున్న తప్పులేంటో చెప్తాను, జాగ్రత్తగా ఆ తప్పులు మళ్ళీ మళ్ళీ చెయ్యొద్దు. ప్రతిరోజు నువ్వు ఏం చేస్తున్నావో తెలుసా? విడిచిన బట్టలు అంటే మురికి బట్టలు ఎక్కడ పడితే అక్కడ ఇల్లంతా చిందరవందరగా పడేస్తున్నావు. ఇంకా పడక గదిలో కూడా విడిచిన మురికి బట్టలను పెట్టుకుంటున్నావు. అలా అస్సలు పెట్టవద్దు తల్లి. విడిచిన బట్టలు ఒక మూలన ఒక చోట పెట్టు. ఎప్పటికప్పుడే శుభ్రంగా ఉతికి ఆరబెట్టుకో. అలా మురికి బట్టలు ఎక్కడ పడితే అక్కడ పెట్టడం దరిద్రం. అయితే అవి అనారోగ్యానికి కూడా తోడవుతుంది బిడ్డ. అలాగే నువ్వు ప్రతిరోజు కూడా ఇల్లు ఊడ్చి చీపురు కట్ట నిలువుగా నిటారున పెట్టకు, తలక్రిందులుగా గోడకి ఆనించి పెట్టాలి బిడ్డ.
నువ్వు గుమ్మానికి మామిడి తోరణం కట్టి ఎన్ని రోజులైంది తల్లి? నెల అయిపోయింది. ఆ ఎండిపోయిన మామిడాకుల తోరణం ఇంకా ఎందుకమ్మా? మామిడి తోరణం అనేది ఎప్పుడు పచ్చగా ఉంటేనే గుమ్మానికి ఉండాలి. ఎప్పుడైతే వాడిపోతాయో, అంటే ఎండిపోవడం మొదలవుతాయో ఆ క్షణమే ఆ ఆకులు తీసి బయటకు తీసేయాలి బిడ్డ. ఇవన్నీ కూడా దరిద్రాలే కదా. ఎప్పటికప్పుడు ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అలాగే నువ్వు రోజు ప్రతినిత్యం కూడా భగవంతునికి పూజ చేసుకుంటున్నావు కదా. ఆ పువ్వులు పెట్టి బాగా అలంకరించి తండ్రి బాబా నాకు అది కావాలి ఇది కావాలంటూ ఎంతో ప్రేమగా నీ తండ్రి బాబానంటూ హక్కుతో అడుగుతున్నావు. అన్నీ సాధించుకుంటున్నావు కదా. మరి ఈరోజు పెట్టిన పువ్వులను రేపు మళ్ళీ బాగా ఉన్నాయిలే, నా బాబా ఏమీ అనుకోడంటూ రేపు వాడిపోయిన పువ్వులతో నాకు పూజ చేస్తున్నావు బిడ్డ. ఒకటి చెప్పన తల్లి, పువ్వు ఒక రాత్రి గడిచిందంటే అది పూజకు అనర్హం తల్లి. ఎప్పుడు కూడా ఇలా చేయకు. అవి తాజాగా ఉన్నా, వికసిస్తూ ఉన్నా, సువాసన ఉన్నా సరే ఈరోజు పెట్టిన పువ్వులను రేపటిదాకా ఉంచొద్దు. ఎప్పటికప్పుడు అలాగే దీపారాధన చేసేటప్పుడు కొంచెం ఒత్తే కదా కాలిపోయిందిలే, నా బాబా ఏమీ అనుకోలే అంటూ దీపారాధన చేస్తూ ఉన్నావు. అలా ఎప్పుడూ చేయకు తల్లి. సగం కాలిన ఒత్తితో అస్సలు దీపారాధన చేయకు. ఎందుకంటే నీ పనులు కూడా అలానే సగంలోనే ఆగిపోతూ ఉంటాయి బిడ్డ. ఎక్కడికక్కడే బ్రేకులు పడుతూ ఉంటాయి. కాబట్టి కొత్తగా తాజాగా వేసిన ఒత్తే దీపారాధన చేయడం అలవాటు చేసుకో. అలాగే ఇంటిని ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంచుకో. ఎక్కడ కూడా మురికి, చెత్త, బూజులు ఇలాంటివి కనిపించకుండా ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకో తల్లి. అప్పుడు ధనలక్ష్మి మీ ఇంట్లో ఉండడానికి ఇష్టపడుతుంది. బిడ్డ, ఒక చిన్న మాట చెప్పనా? నువ్వు ఎవరైనా సరే తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్తావు కదా, అక్కడ ఇల్లంతా అస్తవ్యస్తంగా, చిందరవందరగా, గందరగోళంగా ఎక్కడ ఒక్కడే పడేసి చిరాకు చిరాగ్గా ఉంటే నీ మనసుకేమనిపిస్తుందో చెప్పు బిడ్డ. అబ్బా, ఎంత తొందరగా వెళ్ళిపోదామా అన్న మనసు లాగుతూ ఉంటుంది కదా. అదే శుభ్రంగా ఆ ఇంట్లో దీపారాధన చేసి అగరవత్తుల వాసన, సాంబ్రాణి ధూపంతో కలకల్లాడుతూ ఇల్లు ఉంటే దేవాలయంలో ఉంది కదా, ఇంకొక 10 నిమిషాలు ఉందామా అని అనిపిస్తుంది కదా బిడ్డ. దైవం కూడా అలానే కదా బిడ్డ. దైవం నీ ఇంట్లో ఉండాలి, నీకు చక్కగా అన్నీ కుదరాలి అంటే, నీ పరిస్థితులన్నీ బాగుండాలంటే, నీ ఇంట్లో దైవశక్తి నిండుగా ఉండాలంటే, మహాలక్ష్మి ఇంట్లో కొలువు ఉండాలన్నప్పుడు నువ్వు ఏం చేయాలి? నీ ఇంటిని ఎప్పుడు కూడా శుభ్రంగా, తాజాగా, ఆహ్లాదంగా ఉంచుకోవాలి. ప్రశాంతమైన వాతావరణాన్ని మీ ఇంట్లో నెలకొల్పాలి బిడ్డ. అప్పుడు చూడు, లక్ష్మీదేవి కానీ దైవం కానీ మీ ఇంటి నుంచి పొమ్మన్న కూడా పోదమ్మా, తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇంకా కాసేపు ఇక్కడ ఉందామా అనిపిస్తుంది. కాబట్టి ఇంటిని ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచడానికి ప్రయత్నించు బిడ్డ.
అలాగే ప్రతిరోజు దీపారాధన అస్సలు మర్చిపోకు. అది దైవం కోసం కాకపోయినా నీ మనసు కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది తల్లి. ఒక్కసారి దీపారాధన చేశాక ఇల్లంతా పవిత్రతతో నిండిపోతుంది. అది నకారాత్మక శక్తి, పాజిటివ్ ఎనర్జీ అనేది నువ్వు గుర్తించాలమ్మా. నేనెప్పుడు కూడా చెప్తూ ఉంటాను కదా, సాంబ్రాణి ధూపం ఇంట్లో వేయడం వల్ల ఇంట్లో నకారాత్మక శక్తులు, చెడు శక్తులు, దుష్ట శక్తులు ఏమైనా ఉంటే ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతాయి. మీకంతా కూడా మంచి అంటే దైవశక్తి నిండుతుంది అని ఎప్పుడు కూడా చెప్తాను కదా బిడ్డ. నువ్వు సాంబ్రాణి ధూపం వేసేటప్పుడు ఇంటికి తలుపులు, కిటికీలు మొత్తం అన్నీ తీసిపెట్టు తల్లి. ఇంట్లో ఏదైనా నకారాత్మక శక్తులు, దుష్టశక్తులు ఉంటే బయటికి వెళ్ళిపోతాయి. అప్పుడు ఇంట్లో దైవశక్తి నిండుకుంటుంది. ఇంట్లో ఒక తేజస్సు నెలకొంటుంది. ధనాన్ని కూడా ఆకర్షిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఎప్పటికప్పుడే ఇంటిని నిన్ను కూడా శుభ్రం చేసుకుంటూ ఉండు. నేను ఇవన్నీ కూడా ఏదో ఒక మూఢ నమ్మకాలతో నిన్ను ఉంచాలని, నిన్ను మాయ చేయాలని అస్సలు చెప్పడం లేదు బిడ్డ. నేను ఒక తండ్రిగా నా బిడ్డలకి క్రమబద్ధమైన జీవితాన్ని అలవాటు చేస్తున్నాను. క్రమశిక్షణతో బ్రతకడం నా బిడ్డలకు నేను ఒక తండ్రిగా నేర్పిస్తున్నాను. అంతకు మించి ఇంకేమీ కాదమ్మా. నా బిడ్డలకు నేను మంచి దారులు నడిపిస్తున్నానంటూ మన బాబాగారైతే ఈరోజైతే మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.